వీళ్ళు అత్త కోడళ్ళు, అత్త కోడళ్ళు రొట్టెలు చేస్తుంది చూడండి. అత్త బాగా చేస్తుందా, కోడలు బాగా చేస్తుందా చెప్పండి, నిజంగా చెప్పండి.
నిజంగా నేనే బాగా చేస్తా, అత్తమ్మ బాగా చేయదు.
అత్తమ్మ కంటే నువ్వే బాగా చేస్తావు.
ఆ.
నేను బాగా మంచిగా చేస్తా కానీ కదా.
బాగానే చేస్తుగా రొట్టెలు సూపర్గానే అసలు. పెద్ద ఇంత పెద్ద పెద్దగా రావు మాకు.
ఆ.
మళ్ళీ అది తిప్పవు మాడగాల, అంత పల్చగా రాదు మాకు కదా, కొంచెం లడ్డుగానే వస్తుంది.
రాదు రాదు. ఉమ్.
అట్లా పొంగాలి రొట్టె. సూపర్.
అయిపోయిందేమో అనుకున్నా.
అత్త కోడళ్ళు గొడవ పెట్టుకుంటారా ఎప్పుడన్నా?
ఎప్పుడు పెట్టుకోమక్క,
ఇంతవరకు అసలు పెట్టుకోలేదా?
పెట్టుకోలే. ఏ సమయం వస్తుంది కదా ఎప్పుడో ఒకసారి అట్లా
కానీ నేను వచ్చిన కాడ నుంచి చూస్తున్నా బాగానే కలిసి ఉంటారు ఇద్దరు.
కలిసే ఉంటాము.
చూసిండ్రు కదా అత్త కోడళ్ళు ఎట్లా కలిసి పని చేసుకుంటున్నారో. కలిసి ఉంటే కలదు సుఖం. ఆ అత్త కోడళ్ళు చూడండి ఎంత బాగుంది.